పంచారామ క్షేత్రానికి పోటెత్తిన భక్తులు, శివనామ స్మరణతో మారుమ్రోగిన ఆలయం. యావత్ భారతదేశంలోని పంచారామ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన కాకినాడ జిల్లా సామర్లకోట కుమార భీమేశ్వర క్షేత్రానికి సోమవారం దేశ నలుమూలల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల శివనామ స్మరణతో పంచారామ క్షేత్రం మారుమ్రోగింది. ఈవో బల్లా నీలకంఠం ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు రాంబాబు శర్మ, వెంకన్న శర్మ, సత్యనారాయణమూర్తి, దత్తు శర్మ, ఫణికుమార్, సోమేశ్వర శర్మ తదితర పండితులు బాలా త్రిపుర సుందరి సమేత భీమేశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాకారం భక్తులతో నిండింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు దర్శన ఏర్పాట్లు, ఆలయ ప్రాంగణంలో అన్నదాన వితరణ అందించారు.
ఉన్నారు. వారిని, వారి కుటుంబాన్ని శ్రీ స్వామివారి ఎల్లవేళ చల్లగా కాపాడాలని కోరుతున్నాము. గీతా గాయత్రి గారు అన్నదానానికి వంద రూపాయలు కానుక సమర్పించి ఉన్నారు. వారిని వాస్తవ్యులు.